కూడా సరే అక్క, నేను ఒక క్వశ్చన్ వేస్తా, ఏమనుకోవద్దు.
హ్మ్.
మీరు కూడా ఆడపిల్లే, నేను ఒక ఆడపిల్లని, చాలా మంది ఆడపిల్లలు ఉండరు.
హ్మ్. హ్మ్.
ఆడపిల్లల్ని ఎందుకు చంపేస్తున్నారు? ఆడపిల్లని ఎందుకు కడుపులోనే చంపేస్తున్నారు ఒక తల్లి?
ఇప్పుడు అలా లేదురా.
లేదక్క? లేదా?
లేదు కదా ఇప్పుడు. హుహు.
అస్సలు ఆడపిల్లని చంపటం లేదా?
ఇప్పుడైతే చాలా వరకు చేంజ్ వచ్చింది.
లేదా? ఏందక్క, వన్ రీసెంట్గా 1 వీక్ బ్యాక్, 1 వీక్లోనే 6 సంవత్సరాల అమ్మాయిని 10 మంది అబ్బాయిలు చంపేశారంట. చూస్తున్నారక్క న్యూస్ మీరు? కానీ మీకు వర్క్స్ ఉంటాయి. నా కళ్ళతో నేను చూస్తున్నా కాబట్టి కడుపులో మంట. ఆడపిల్ల ఎందుకు పుట్టిన దేవుడా అనుకుంటున్నా నేనైతే. 6 సంవత్సరాల పాపాడక్క, చిన్న పిల్ల చంపేసి అలా మొన్న పడేశారక్క.
హ్మ్.
ఏమైనా న్యాయమైన ఆడపిల్లని ఎందుకు చంపుతున్నారు? ఇప్పటికీ నాకు ఆన్సర్ కావాలనేది నేను అడుగుతున్నా.
నువ్వు అడిగిన కాన్సెప్ట్ వేరే యాక్చువల్‌గా కడుపులోనే ఆడపిల్లని చంపుతున్నారా అని మొదలుపెట్టావు.
అది ఒకటి.
హ్మ్.
ఆడపిల్లని ఎందుకు, దీనికి కూడా ఆన్సర్ నేనే ఇస్తాను అక్క.
హ్మ్.
ఆడపిల్లని ఎందుకు చంపుతున్నారంటే మనం చేసే బిహేవియర్ బట్టి.
హ్మ్. 6 సంవత్సరాల పిల్ల ఏం బిహేవియర్ చేస్తది?
అది దానికి నేను వస్తా, మామూలు చెప్తున్నా. మన ఏజ్లు బట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడో తెలియని అబ్బాయి నువ్వు లవ్ అని చెప్తే వెళ్ళిపోతావా, నమ్మేస్తావా?
హ్మ్.
అంటే వాడు ఒప్పుకోకపోతే నువ్వు చనిపోతావా? ఇలా చనిపోవడం వల్ల తల్లిదండ్రులు ఏమైపోవాలని ఒక్కసారి ఆలోచించవా? అంటే నిన్ను చదివించి పెద్ద చేసి నీకు తిండి తిప్పలు, వాళ్ళకి పడిన కష్టాలు, బిడ్డలు బాగుండాలని ఎంతో డబ్బులు పారేసుకుంటే వాళ్ళకి తెలియకుండా ఈ లవ్ అని చెప్పి ఒప్పుకోకపోతే ఊరేసుకోవడాలు, మందు తాగటాలు, ఇవి చేసుకోవటాలు, చనిపోవటాలు, మధ్యలో బాధపడేది ఎవరు?
హ్మ్.
ఆ తల్లిదండ్రులే కదక్క.
డెఫినెట్‌గా.
ఇప్పుడు నువ్వు వెళ్ళేదారిన ఒక ఆడపిల్ల వెళ్తుందంటే ఆ అమ్మాయి ముందు వెనక ఎందుకు చూసుకోదు? ఒక అబ్బాయి ఉందంటే నీ ధైర్యం ఎట్టపోయింది?
హ్మ్.
ఏరన్నా కొడుకని చొప్పు తీసుకుని కొడితే వాడు వస్తాడా? నువ్వు వెళ్తుంటివి, వాడు ఫాలోయింగ్ అయ్యా, నువ్వు ఏదో ఒక రూట్లో వెళ్తుంటివి, అప్పుడు నేను ఫాలోయింగ్ కూడా చేసి చంపేస్తా, రేపు చేయటాలు, కత్తి తీసుకుని పొడిచేయటం, ఇలానే ఎన్ని జరుగుతున్నాయి లోకంలో.
హ్మ్.
అవునా, జరుగుతున్నాయిదా? నేను ఇప్పటికనేది అంటే ఒక ఆడపిల్లని చాలా బాగా అంటే జాగ్రత్తగా చూసుకోవాలంటున్నా తల్లిదండ్రులు కానీ. ఒక ఆడపిల్ల చదువుకునేటప్పుడు బయట వెనక ముందు వెనక చూడటం కానీ, ఒక అబ్బాయి ఏదైనా ఒక మాట అన్నప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి కానీ, ఇవన్నీ చెప్తున్నా దీనికోసం అంటున్నా.
నిజంగా నీ వీడియోస్ చూస్తే నాకేమో ఏదో లవ్ ఫెయిల్యూర్ లాగా లేకపోతే ఇంకోటి ఇంకోటి అలా కనబడతా ఉంటది. బట్ నీలో అసలు ఇంత ఫైర్ ఎలా ఉందిరా?
అదంతా మామూలేనక్క, చూస్తుంటే ఘోరాలు.
హ్మ్. అంటే ఏమైనా ఫేస్ చేసావా నువ్వు?
లేదు లేదు లేదు
అంటే అలా కాదు. ఏదో నీ పర్సనల్‌గా ఫేస్ చేసినంత కోపం నీ లోపల దాచిపెట్టుకుని మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది.
లేదక్క. అంటే ఒక ఆడపిల్ల అంటే చాలా చంపేస్తున్నారు కదా, చాలా నీచంగా చంపేస్తున్నారు అక్క.
హ్మ్. యెస్.
సంవత్సరం పిల్లల్ని కూడా చంపేస్తారు కదక్క. అవన్నీ చూస్తే అంటే పిల్ల 6 సంవత్సరాల పిల్ల అన్నాను కదా, దాన్ని కూడా మ్యాటర్ వస్తా. 6 సంవత్సరాల పిల్లని వాడు 10 మందిని చంపేస్తుంటే ఫస్ట్ తల్లిదండ్రుల జాగ్రత్త ఎట్టపోయింది?
ఆ పిల్ల ఎట్ట పోతుంది, ఎక్కడ నడుస్తుంది, ఆ ఇంట్లో ఆడుకుంటుందా, ఇంట్లో బాగా చూసుకుంటుందా లే, అసలు ఆ పిల్ల చదువుకుంటుందా, లేదంటే ఎక్కడైనా ఆటలాడుతుందా, లేదంటే ఎవరైనా మధ్యలో ఉందా? ఆ పిల్లని జాగ్రత్త చేస్తే ఈ 10 మంది రాలేరు కదా.
నువ్వు అంది కరెక్టే. పేరెంట్స్‌ది కూడా మిస్టేక్ ఉంది అక్కడ. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
తల్లిదండ్రుల మిస్టేక్ లేనిది ఆ 10 మంది రారు, అవునా కదా? బిడ్డని జాగ్రత్త, ఇప్పుడు నువ్వు బిడ్డని కానీ వదిలేస్తే బిడ్డ జాగ్రత్తలు చేసుకుని తెలీదా? ఇప్పుడు నీకు పని ఉంది, బిడ్డ పక్కన ఎవరిని పెట్టేసి వెళ్ళు, అవునా కదా? నువ్వు బిడ్డ పక్కన పెట్టేసి నువ్వు వర్క్ నువ్వు చేసుకో. పిల్లని సంవత్సరం పిల్లని వదిలేసి ఆ సంవత్సరం పిల్లకి ఏమన్నా నోరు తెలుసుద్దమ్మా? అమ్మని అడగగలద్దా? ఏమన్నా చెప్పగలద్దా? కర్ణశాఖను పట్టుకునే చనిపోయి మళ్ళీ బయటికి వెళ్ళి తీసుకుని ఎత్తుకొని వెళ్ళిపోతే చూస్తే అయ్యో నా బిడ్డ పోయిందని ఇంకా ఇలాంటి న్యూస్ ఛానల్లో చెప్పుకోవడాలు, నా బిడ్డను రేపు చేసిండ్రు, వాళ్ళే తప్పు, మా తప్పు ఏం లేదని తల్లిదండ్రులు అనుకోవడాలు, ఇది ఎక్కడ న్యాయము?
చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నావు. అగ్రీడ్. నువ్వు చెప్పేది ప్రతి పాయింట్ కూడా కరెక్టే. పేరెంట్స్ 6 ఇయర్స్ పాపని బయట ఆడుకోవడానికి వదిలేయడంలో తప్పేం లేదు. ఎందుకంటే చాలా మంది పిల్లల్ని బయట వదిలిపెడతారు.
ఆడుకోవాలక్క. తల్లిదండ్రులు తీసుకోమమ్మను పార్క్ తీసుకుని, అయ్యో ఈరోజు పార్క్ వెళ్దాము, బయటగా ఆడుకుందాము, ఒక్క 20 నిమిషాలు వాళ్ళతో ఉండలేరక్క. స్కూల్ పంపిస్తవి, ట్యూషన్ పంపిస్తవి, మధ్యలో ఒక 20 నిమిషాల్లో వాళ్ళతో ఆడుకోలేరా? మిగతాదంతప్పుడు మీరు ఖాళీగా ఉంటారా ఉండరా? స్కూల్ పంపించిన తర్వాత ఆడు, మళ్ళీ 4 అట్లా వస్తారు కదా స్కూల్ నుంచి, ఒక 20 నిమిషాలు వెళ్తాను, మీరు గడవలేరా?
నువ్వు చెప్పేది ఏంటంటే కాస్త పేరెంట్స్ పిల్లలకి టైం ఇవ్వచ్చు కదా అని చెప్తున్నావు.
అంటున్నా నేను, అంతే.
ఓకే. ఓకే.
అప్పుడు ఓహో అమ్మ నాన్న మనకి ఇవన్నీ చూపించారు, వాళ్ళకి సంతృప్తి ఉంటుంది. జాగ్రత్త చేసుకోవాలి, మన పనిని నడిపించుకోవాలి. ఎవరి కోసం బతుకుతున్నారు? బిడ్డల కోసమే కదా. నాలో ఏమన్నా తప్పు ఉంటే ప్రతి ఒక్కరికి క్షమించండి, దయచేసి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా.
నీలో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే ఇక్కడ నాకు నీ ఆన్సర్‌ని బట్టి నాకు ఒక చిన్న డౌట్ రైజ్ అయింది. నిజానికి నువ్వు చిన్నప్పుడు గానీ, లేకపోతే నువ్వు పెరిగిన వాతావరణంలో గానీ ఎప్పుడైనా ఇలాంటి సిట్యుయేషన్ నువ్వు ఎప్పుడైనా ఫేస్ చేసావా అసలు?
లేదక్క,
అంటే ఇప్పుడు బయట నువ్వు ఆడుకునేటప్పుడు కానీ చిన్నప్పుడు అలాంటి టైంలో.
ఆహా లేదు లేదక్క, లేదు. ఇలాంటి చూస్తుంటాను కదా, చూడబట్టి ఇలా బాధ అనిపిస్తుంది.
నువ్వు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఏంటంటే పేరెంట్స్ పిల్లలకి టైం ఇచ్చినా ఇవ్వకపోయినా తప్పనేది జరగడానికి ఎక్కడోకక్కడ ఆస్కారం అయితే లేకపోలేదు. ఎందుకంటే జనరల్‌గా మన ఇంటి పక్కన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఇంటి ముందు వాళ్ళు అవ్వచ్చు, మన ఫ్యామిలీలోనే మనకి క్లోజ్ రిలేటివ్స్ అవ్వచ్చు. ఆడపిల్లలకి ఎవ్వరి ద్వారా కూడా ఇప్పుడు సేఫ్టీ లేదు.
ఒక లేదు లెక్క, బిడ్డలు మనతో ఉండాలని మన జాగ్రత్తలు మనం చూసుకోవాలంటే ఎవరినైనా పెట్టేసైనా మనం పని చేసుకోవాలి.
యెస్.
కానీ పిల్లలకి ఏం తెలియదు కదా, ఏదైనా అరవాలన్నీ చెప్పాలని వాళ్ళకి రావు, వాళ్ళేమో సరదా వాళ్ళది, అలా అని చెప్పి వదిలేయకూడదు కదక్క. అది నేను అంటున్నా, ఇంకేం లేదు అంతకుమించి.
వదిలేయకూడదు. ఎస్. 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 అగ్రీడ్. నువ్వు చెప్పిన ప్రతి పాయింట్ కరెక్టే. నీ ఫ్యాన్స్ అందరూ కూడా ఇలాంటివి చూసి ఇక ముందైనా కానీ పిల్లల్ని ఆల్రెడీ చాలా మంది పేరెంట్స్ పిల్లల కోసమే బ్రతుకుతారని కూడా నువ్వు చెప్పావు. ఎట్ the same time నువ్వు చెప్పింది విని వాళ్ళు డెఫినెట్‌గా పిల్లల్ని ఇంకా బాగా చూసుకుంటారు.
జాగ్రత్తగా చూసుకోండి ఎక్కడికైనా. ఇంకొక విషయం అక్క, సొంత వాళ్ళని కూడా నమ్మొద్దు.
సొంత వాళ్ళ మన రిలేషన్ నమ్మిన కూడా బిడ్డల పిల్లల్ని వాళ్ళతో పంపించకూడదు. ఏదన్నా ఉంటే అమ్మ నాన్నతోనే బయటికి తీసుకుని వెళ్ళాలి, లేదంటే అమ్మ నాన్నతో పక్కన రిలేషన్ పట్టుకోవాలి.
ఆ అవేర్నెస్ ఇప్పుడు పేరెంట్స్కి బాగా పెరిగింది. ఎవరిని ఎవరు నమ్మట్లేదు.
అట్లా ఎవరు నమ్మకండి, జాగ్రత్తగా ఉండండి అంటున్నా.
ఎవరు <chuckles> వెరీ గుడ్, బాగా చెప్పావు. అంటే బంగారంలో కామెడీయే కాదు, ఒక సమాజానికి పనికొచ్చే చాలా కొత్త కంటెంట్స్ కూడా నీలో ఉన్నాయి.
ఏముంది అక్క, ఇట్లా చెప్పుకునేటోళ్ళు ఎవరుంటారో తెలియదు, కానీ ఇట్లా మనమైనా చెప్తే కొంచెం తెలుసుకుంటారు కదా.
ఎస్.
అట్లా.